విశాఖ భీమిలి నియోజకవర్గం పెద్దిపాలెం గ్రామంలో శ్రీ రమణ తల్లి పేరంటాలు తీర్థ మహోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన ముగ్గుల పోటీలు నిర్వహించారు. సాంప్రదాయ సంస్కృతి పరిరక్షణతో పాటు మహిళలు, యువతలో సృజనాత్మకతను ప్రోత్సహించాలనే లక్ష్యంతో ఈ పోటీలు ఏర్పాటయ్యాయి. ఈ ముగ్గుల పోటీల్లో మొత్తం 125 మంది మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నిర్వాహకులు ప్రోత్సాహకంగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ఉప్పాడ అప్పారావు, గ్రామ సర్పంచ్ బావిశెట్టి భారతమ్మ, ఎంపీటీసీ మరుపిల్ల పద్మ, విద్యావేత్త బావిశెట్టి రాజు, మరుపిల్ల చిన్నయ్య పాత్రుడు, వీఆర్ఓల సంఘం అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
చేయడం కూడా మనకి ఇంపార్టెంటే. కుటుంబ వ్యవస్థ ఇప్పుడు ఈ పండగల్లో జనరల్గా ఏమవుతుందంటే ఎక్కడెక్కడో ఉంటారు. అన్నయ్య అమెరికాలో ఉంటాడు, తమ్ముడు బెంగళూరులో ఉంటాడు, లేదా పొలం పని కానీ విజయవాడ వెళ్తారు, లేదా వ్యాపార పని అని చెప్పేసి హైదరాబాద్లో సెటిల్ అవుతారు. రకరకాల ఏరియాలో మనం సెటిల్ అవ్వడం జరుగుతుంది. ఒకే ఒక సందర్భం, ఇంట్లో ఏదైనా శుభకార్యం అయినప్పుడు కానీ ఆ ఇంటి వరకు ఉన్న బంధువులు మాత్రం అక్కడ గ్యాదర్ అవ్వడం జరుగుతుంది. లేదా చిన్నపిల్లలు ఉన్నారు, చదువుకునే వాళ్ళు ఉన్నారు, చాలా వరకు నా పర్సెంట్ వరకు యూతే కనిపిస్తున్నారు. అప్పటికి ఇప్పటికీ మార్పు వచ్చిందని మీరు అనుకుంటున్నారా లేదా? ఇప్పుడు ఉమ్మడి కుటుంబం అనేది ఇప్పుడు ప్రతి ఇంట్లో చూడండి, అమ్మ నాన్న, అన్నయ్య తమ్ముడు లేదా అక్క చెల్లి, నలుగురే ఉంటున్నాం. తప్పితే ఇంకొకరు ఇద్దరు యాడ్ అవుతున్నారు. ఏమవుతుంది, మన ఇంట్లో కష్టం వచ్చిందనో, లేకపోతే 10th class fail అయ్యామనో, లేదా ఇంటర్మీడియట్లో మార్కులు సరిగా రాలేదనో, లేకపోతే నేను ఇష్టపడిన అమ్మాయితో నాతో మ్యారేజ్ కావాలేదనో, ఆమె బ్రేకప్ చెప్పిందనో, రకరకాల కారణాలు. మందు తాగినోడికి మందు తాగడానికి రీజన్ ఎలా కావాలో, మనం ఒక తీవ్రమైన నిర్ణయం తీసుకోవడానికి, సూసైడ్ చేసుకోవడానికి తీసుకునే నిర్ణయానికి చాలా చిన్న చిన్న అంశాల్లోనే మనం హేస్టీ స్టెప్ తీసుకుంటున్నాం.